వారు శిక్ష పొందవలసిన వారై ఉన్నారు. తగిన రీతిగా దానికి మూల్యాన్ని చెల్లించి విడుదలను అందవలసిన వారుగా ఉన్నారు. అయితే దేవుడు తన తాను ఆ శిలువపై కొట్టబడుట ద్వారా మన శిక్ష అంతటినీ, మన పాప శిక్ష అంతటినీ ఆయన భరించాడు. ఆయన భరించడం మాత్రమే కాదు కానీ ఆ పా ఆయన కొట్టబడినప్పుడు ఆయన భరించడంతో పాటు ఆయన రక్తం బయటికి దారులుగా బయలువెడలింది. ఆ రక్తము మనందరి నిమిత్తము ప్రాయశ్చిత్తంగా ఆయన చెల్లించినాడు. మనం చెల్లించడానికి బదులుగా మన పాపానికి ఆయన తన రక్తాన్ని అంతటినీ ఆయన వెలగా చెల్లించి మనందరినీ కూడా మనందరి పాపానికి ప్రాయశ్చిత్తం చేసిన దేవుడై మనందరినీ కూడా ఆ రక్తంతో మనందరినీ కూడా కొన్నాడు, తన సొత్తుగా చేసుకున్నాడు. ఈ కార్యము రక్తమునందు మన కొరకు దేవుడు చేసినాడు. అంత మాత్రమే కాదు కానీ రెండవదిగా నీళ్ళ ఆయన శరీరంలో నుండి నీళ్లు బయలువెళ్ళాయి, నీళ్లు పారాయి. నీళ్లు దేనికి సాదృశ్యంగా ఉన్నాయంటే దేవుని యొక్క ఆత్మకు సాదృశ్యంగా ఉన్నాయి. దేవుడు ఆయన చనిపోయి పునరుద్ధానుడైన తరువాత ఆయన పరిశుద్ధాత్మగా ఆయన మన మధ్య వసించిన వాడై ఉన్నాడు. ఈ పరిశుద్ధాత్మ దేవుడు మన మనసుల్ని, మన పాపాలని, మన పాపాలన్నిటిని బట్టి ఒప్పింపజేసిన వాడుగా ఉన్నాడు. ఆయన పాపాలను ఒప్పింపజేయకపోతే ఆయన రక్షణ కార్యం జరిగించినప్పటికీ మనం ఈ లోకంలోనే తిరిగేవారు ఉంటాం. గ్రహింపే గ్రహించే మనసు మనకు ఉండదు. కనుక ఆయన పరిశుద్ధాత్మ దేవునిగా మన జీవితంలో మనల్ని మన పాపాలన్నిటిని బట్టి ఒప్పింపజేసిన వాడుగా ఉన్నాడు. అలాగున మనందరినీ కూడా రక్షణలోనికి మనల్ని నడిపించినాడు. పాపంలో కూరుకుపోయిన మనలను లేవదీసి ఆయన బండపై మనల్ని నిలువబెట్టి మన జీవితంలో కొట్టబడిన బండగా మన జీవితంలో మనకున్న దేవునిగా ఉన్నాడు. కనుక ఈ కొట్టబడిన బండగా ఉన్నప్పుడు ఆయన రక్తాన్ని కార్చుటను బట్టి, ఆయన నీళ్ళగా ఆయన ఆత్మ ఆయన ఆత్మస్వరూపిగా మన జీవితంలో చేసిన కార్యాన్ని బట్టి మనము ఆయన్ని ఆరాధించబద్ధులమైనాం. ఇది మొదటి విషయం. రెండవదిగా చూసినట్లయితే ఆయన బండగా మన జీవితంలో చేసిన కార్యం ఏంటంటే దుర్గము. ఆయన మన జీవితంలో దుర్గముగా ఉన్న బండ. దావీదు జీవితంలో తను దేవుణ్ణి బండగా, తను ప్రాక్టికల్గా కూడా తను బండగా చూసినాడు, తను బండగా కలిగి ఉన్నాడు. అయితే దావీదు చాలా సంవత్సరాల పాటు సౌలు సౌలు చేత తరుంబడుతూ ఉన్నప్పుడు సౌలు తన చంపడానికి ఎంతగానో ప్రయత్నించాడు. అయితే దావీదు అలాగన దేవుని కృపను బట్టి తప్పించుకుంటూ వచ్చాడు.
దావీదును సౌలు పగబెట్టుకున్నాడని తెలిసిన తరువాత, సౌలు దేవుని ఆజ్ఞను తిరస్కరించిన తరువాత దావీదుని దేవుడు రాజ్యానికి రాజుగా చేయాలనుకున్నాడు ఇశ్రాయేలీయులకు. అయితే అది విని సౌలు మరింతగా దావీదును తరుముతూ వచ్చినాడు. అయితే ఈ పరిస్థితులన్నీ కూడా దావీదు ఎంతో బాధగుండా వ్యధగుండా వెళ్తూ వచ్చాడు. అలాగ తను పరిగెడుతున్న కాలమంతా కూడా ఆ బాధను భయాన్ని మోస్తూ వచ్చాడు. అయితే చివరికి ఒకానొక రోజున సౌలు ఎప్పుడైతే చనిపోయాడో, చనిపోయిన రోజు యుద్ధభూమిలో దావీదుకు ఉపశమనం కలిగింది. ఉపశమనం కలిగిన రోజు దావీదు ఇక పరిగెత్తక్కర్లేదు. తన జీవితంలో ఆ సమయం మట్టుకైనా తన జీవితాన్ని కాపాడుకోవడానికి, తన ప్రాణాన్ని కాపాడుకోవటానికి యుద్ధం చేయక్కర్లేదు. అలాంటి పరిస్థితులు దావీదు అలాంటి పరిస్థితుల్లో దావీదు ఎంతో ఉపశమనం పొందినవాడే తప్పించబడ్డాడు. అయితే ఈ పరిస్థితులన్నిటిలో ఉపశమనం పొందినప్పుడు దావీదు ఆలోచించింది ఏంటంటే, ఎన్నో మార్లు నేను దేవుని కొరకు నా సమస్యలన్నిటిలోనూ, నా బాధలన్నిటిలోనూ, సౌలు వాళ్ళని ఇబ్బందులన్నిటిలోనూ, భయాలన్నిటిలోనూ, కొండల్లోనూ లోయల్లోనూ దాక్కుని అక్కడున్న బండలు నాకు ఆశ్రయం దుర్గంగా ఉంటాయని, దుర్గంగా ఉండాలని ప్రార్థించిన సందర్భాలు ఎన్నో ఉన్నాయి కదా. అనగా తను ఏవైతే చోట్లకు వెళ్తాడో ఆ చోట్లన్నీ కూడా ఆ చోట్ల ఉన్న బండలు తనకు ఆశ్రయం కావాలని దావీదు ప్రార్థిస్తూ వచ్చాడు. అనేక సందర్భాల్లో మనం అది చూడొచ్చు. అయితే ఈ ప్రార్థించిన సందర్భాలన్నిటి అన్నీ జ్ఞాపకం చేసుకొని దావీదు ఎలాగనుకున్నాడు, నేను బండల గురించి, బండలు నాకు ఆశ్రయం అవ్వాలని, దాగుచోటు అవ్వాలని ప్రార్థించాను, కానీ నిజమైన బండ నా దేవుడని తను ఆ దినాన్ని ఎరిగినాడు. సౌలు చేత అనేక మార్లు తరింబడినప్పటికీ ఆ బండలు తనకు ప్రొటెక్ట్ తనకు దుర్గం అవ్వలేదు. కానీ యేసుక్రీస్తు ప్రభువారు అనగా దేవుడైన యెహోవా తనకు దుర్గంగా ఉన్నాడని తను ఎరిగినాడు. చూసినట్లయితే కీర్తనలు పద్దెనిమిదవ అధ్యాయము మొదటి రెండు వచనాలు
యెహోవా నా బలమా, నేను నిన్ను ప్రేమించుచున్నాను. యెహోవా నా శైలము, నా కోట, నన్ను రక్షించువాడు, నా కేడము, నా రక్షణ శృంగము, నా ఉన్నత దుర్గము, నా దేవుడు, నేను ఆశ్రయించి ఉన్న నా దుర్గము.
చాలండి. దావీదు ఈ పరిస్థితులన్నిటిలో ఎరిగిన విషయం ఏంటంటే, యెహోవా నా శై నా బలము, యెహోవా నా శైలము, యెహోవా నా కోట, నన్ను రక్షించువాడు, నా కేడము, నా రక్షణ శృంగము, నా ఉన్నత దుర్గము, నా దేవుడు. ఇది దేవుని యందు తాను పొందుకున్న అనుభూతి, దేవుని యందు తాను పొందుకున్న అనుభవం, ఇది రుచి చూచిన అనుభవం. కనుక దేవుణ్ణి ఆ రీతిగా అంతటి గొప్ప దుర్గంగా తాను చూసినాడు. మన జీవితంలో కూడా ఈ బండ అయిన దేవుడు మనకు దుర్గమై ఉన్నాడు. అనేక మార్లు మన జీవితంలో అనేక విధమైన శోధనల్లోనూ, ఇబ్బందుల్లోనూ, ప్రతి విధమైన పనుల్లోనూ, మన బాధలన్నిటిలోనూ, వేదనలన్నిటిలోనూ ఆయన మనకు బండగా ఉన్నాడు. ఆయన మనకు బండగా ఉండి ఆయన మనకు దుర్గంగా ఉన్నాడు. కనుక దావీదు జీవితంలో ఎలాగైతే ప్రత్యక్షంగా కాపోయినా తన జీవితంలో కనిపించిన ప్రతి కార్యంలోనూ దేవుడు ఉన్నాడు. మన జీవితంలో కూడా ప్రత్యక్షంగా దేవుడు కనిపించకపోవచ్చు, కానీ పరోక్షంగా ఆయన కార్యాలు ఆయన ఉన్నాడు అనడానికి రుజువుగా ఉన్నాయి. అలాంటి సందర్భాలు మన జీవితాల్లో ఎన్నో ఉండొచ్చు, మనం గుర్తించకపోవచ్చు కూడా. అయినప్పటికీ దేవుడు ఏమాత్రం కూడా మన నుండి ఏదో ఆశించడు. మనము కేవలము ఆయనకు రుణస్థులం మాత్రమే. కనుక మనము ఇది జ్ఞాపకం చేసుకొని ఆయన మనకు దుర్గంగా ఉన్నాడన్న సంగతిని జ్ఞాపకం చేసుకుని మనము ఆయన్ని ఆరాధించబద్ధులమైనాం. ఇది రెండవ సంగతి. మూడవదిగా ఆలోచించినట్లయితే చూసినట్లయితే కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదో అధ్యాయము మూడో వచనం
అందరూ ఆత్మ సంబంధమైన ఒకే ఆహారమును భుజించిరి, అందరూ ఆత్మ సంబంధమైన ఒకే పానీయమును పానం చేసిరి. ఏలయనగా తమను వెంబడించిన ఆత్మ సంబంధమైన బండలోనిది త్రాగిరి, ఆ బండ ఆ బండ క్రీస్తే.
చాలండి. చూసినట్లయితే మూడో వచనంలో అందరూ ఆత్మ సంబంధమైన ఒకే ఆహారమును భుజించిరి, అందరూ ఆత్మ సంబంధమైన ఒకే పానీయమును పానం చేసిరి. ఏలయనగా తమను వెంబడించిన ఆత్మ సంబంధమైన బండలోనిది త్రాగిరి, ఆ బండ క్రీస్తు. కనుక ఈ బండలో నుండి మన కొరకు మన అవసరతలన్నీ కూడా బయలువెళ్ళని, అనగా ఈ బండ మన అవసరతలన్నింటినీ తీర్చే బండ. నిర్గమకాండము పదిహేడవ అధ్యాయము ఆరో వచనంలో నేను చదువుతాను. నీవు ఆ బండను కొట్టగా ప్రజలు త్రాగుటకు దానిలో నీళ్లు బయలుదేరనని మోషే సెలవీయగా.
చాలండి. ఆనాడు ఇశ్రాయేలీలకి దేవుడు తన యొక్క వారి యొక్క అవసరతలన్నీ తీర్చడానికి, వారి యొక్క దాహాన్ని తీర్చడానికి ఆ బండలో నుండి నీళ్లు ప్రవహింపజేశాడు. మన జీవితంలో కూడా ఈనాడు మన యొక్క అవసరతలు అనగా మనకు ఆత్మ సంబంధంగా కావలసిన ప్రతి అవసరతలను మనకు అనుగ్రహించిన వాడే ఉన్నాడు. మనం ఆలోచిస్తే ఇశ్రాయేలీలు ఏ ప్రదేశంలో ఉన్నారు? హోరేబు. హోరేబు they Horeb అనే పేరు దేనికి పెట్టబడిందంటే సీనాయి యొక్క అరణ్యము అంతటికి కూడా పెట్టబడిన పేరు హోరేబు. కనుక హోరేబు అనేది అరణ్యం. అరణ్యంలో ఏమీ ఉండదు. అలాంటి అరణ్యంలో దేవుడు ఇశ్రాయేలీలందరికీ కూడా వారి యొక్క దాహాన్ని తీర్చిన వాడుగా ఉన్నాడు. మనందరికీ కూడా మన జీవితంలో కూడా మన ఆత్మ సంబంధమైన అవసరతలు అనగా ఆత్మ సంబంధమైన దాహాన్ని కానీ ఆత్మ సంబంధమైన ఆకలిని కానీ దేవుడు తీర్చిన వాడుగా ఉన్నాడు. అంత మాత్రమే కాదు కానీ ప్రతి ఆత్మ సంబంధమైన ఆశీర్వాదాలు అనుగ్రహించు ఊటగా ఆయన మన కొరకు ఉన్నాడు. ఇట్టి గొప్ప ఆశీర్వాదాలన్నింటినీ కూడా ఆయన మన జీవితంలో మనకు అనుగ్రహించినగా దేవుడుగా ఉన్నందుకే మనము ఆయన్ను ఆరాధించబద్ధులమై ఉన్నాము. అంత మాత్రమే కాదు కానీ ఇశ్రాయేలీలకి ఈ ఉబికిన నీరు అక్కడితో ఆగలేదు కానీ ఆ నీరు ఎక్కడి వరకు ప్రవహించిందంటే కనాను వరకు కూడా వారితో ప్రవహించింది. మన జీవితంలో కూడా కనాను అక్కడ హోరేబుకి కానానికి చాలా దూరం ఉంటుంది. అలాగనే మన జీవితంలో కూడా మనము పైన పైన మొదలుపెట్టిన మొదలుకొని అనగా మన ఆత్మీయ జీవితంలో మనము ప్రయాణం ప్రయాణం మొదలుపెట్టిన దినం మొదలుకొని మన జీవితం చివరి వరకు కూడా ఆయన మనకు ఈ ఆశీర్వాదాలన్నింటినీ మనకు అనుగ్రహించిన దేవుడుగానే ఉంటాడు, అనుగ్రహించేవాడే ఉన్నాడు. ఆలోచిస్తున్నట్లయితే మత్తయి సువార్త ఇరవై ఎనిమిదో అధ్యాయము ఇరవై వచనం
నేను మీకు ఏ ఏ సంగతులను ఆజ్ఞాపించితినో వాటినన్నింటినీ గైకొనవలెనని వారికి బోధించుడి. ఇదిగో నేను యుగ సమాప్తి వరకు సదాకాలము మీతో కూడా ఉన్నానని వారితో చెప్పెను.
చాలండి. దేవుడు మనతో కూడా సదాకాలము ఉంటానని వాగ్దానం చేసినవాడు. ఇశ్రాయేలీలు వారి యొక్క బా వారి యొక్క బలహీనతలను బట్టి, వారి యొక్క శోధనను బట్టి దేవుడు దేవుణ్ణి ఎంత ఇబ్బంది పెట్టినను దేవుడు వారికి కృప చూపించినాడు. మన జీవితాల్లో కూడా మనం దేవుణ్ణి అంత ఇబ్బంది పెట్టిన వారము. మన బలహీనతలను బట్టి, మన యొక్క తిరుగుబాటును బట్టి, అవిధేయతను బట్టి దేవుణ్ణి అంత బాధ పెట్టాం ఆత్మీయ జీవితంలోనూ, బయట ఈ లోకానుసారంగా కూడా. అయితే అవన్నీ ఉన్నప్పటికీ కూడా దేవుడు మనందరినీ క్షమిస్తూ వచ్చినాడు. నెహెమ్యా తొమ్మిదో అధ్యాయము పదిహేడో వచనం చివరి భాగం.
అయితే నీవు క్షమించుటకు సిద్ధమైన దేవుడును, దయావాత్సల్యతలు గలవాడును, దీర్ఘశాంతమును బహు కృపయు గలవాడై గలవాడనై ఉండి వారిని విసర్జింపలేదు.
చాలండి. దేవుడు మనం జీవించిన జీవితాలకు విసర్జించాలంటే ఎంతో సమయం పట్టదు. అయినప్పటికీ దేవుడు మన బలహీనతలన్నిటిని బట్టి, మన యొక్క తిరుగుబాటు అంతటిని బట్టి, అవిధేయతను అంతటిని బట్టి కూడా మనల్ని ఏనాడు కూడా త్రోసివేయకుండా మన పట్ల దీర్ఘశాంతం వహిస్తూ వచ్చినాడు. అంత మాత్రమే కాదు కానీ ఎందుకు అలాగుంటూ వచ్చినాడు? ఎందుకంటే ఆయన మనకు మాట ఇచ్చినాడు. ఆయన మనతో సదాకాలం ఉంటానని మాట ఇచ్చిన వాడుగా ఉన్నాడు. అందుకని మనల్ని ఎంత మాత్రం త్రోసివేయక మన పట్ల కృప చూపటానికి ఇష్టపడేవాడే అన్నాడు. మన పట్ల అట్టి ప్రేమను కలిగిన వాడే అన్నాడు. దేవుడు ఎంతకాలం వరకు మాట ఇచ్చినాడు? ఈ లోకంలో సాధారణంగా ఒక మాట సమయానుకూలంగా ఉంటుంది. అంటే ఇంత సమయం వరకు, లేకపోతే ఒక నెల వరకు, రెండు నెలల వరకు, ఒక సంవత్సరం వరకు, ఒక మనిషి బ్రతికినంత కాలం వరకు ఒక మాట నిలిచి ఉంటుంది. కానీ ఈ దేవుడు సదాకాలం నిలిచి ఉండేవాడు. ఆయన మాట సదాకాలం నిలిచి ఉండేది. ఈ దేవుడు సదాకాలము మనతో కూడా ఉండేవాడు. ఆయన మాట ఎన్నడూ మన జీవితంలో నుండి తొలగిపోదు. కనుకనే ఈ దినం వరకు కూడా ఆయన మందిరంలో మనము ఇంకనూ నిలిచి ఉన్నవారము, ఆత్మీయంగా సజీవంగా. కనుక ఇంతటి కృపను, వాత్సల్యతను ప్రభు మన ఆత్మీయ జీవితంలో చూపించి మనలను సదాకాలము కూడా మనతో కూడా ఉంటానన్న వాగ్దానం చేసిన దేవుడు మనల్ని విడువక ప్రతి ఒక్క అవసరతలను మనము తన యొక్క మహిమలో పాలు పొందు వరకు, మనము తన యొక్క మహిమను పొందు వరకు కూడా మనల్ని విడిచిపెట్టని వాడుగా, అతి గొప్ప కృపను చూపువాడుగా మన జీవితంలో ఉన్నాడు. కనుక మనము ఆయన్ను ఆరాధించబద్ధులమైనాము. కనుక తన మహిమను మనం పొందే వరకు కూడా సదాకాలము మన అవసరతలన్నింటినీ తీర్చువాడుగా, మన అవసరత అక్కర్లన్నింటినీ మనకు అనుగ్రహించు ఊటగా, బండగా మన జీవితంలో ఉన్నందులకే మనం ఆరాధింపబద్ధులమైనాం. ఇది మూడవది. నాలుగవదిగా చూసినట్లయితే కీర్తనలు అరవై ఐదో అధ్యాయము రెండవ వచనం.
మా మీద మోపబడిన దోషములు భరింపజాలనివి, మా అతిక్రమముల నిమిత్తం నీవే ప్రాయశ్చిత్తం చేయుదువు.
అరవై ఐదు రెండవ వచనం నేను చదువుతాను. ప్రార్థన ఆలకించువాడా, సర్వశరీరులు నీ వద్దకు వచ్చెదరు.
ఈ దినాన్న మన జీవితంలో మన చుట్టూ చాలామంది ఉంటారు ప్రతిదినం కూడా. అయితే ప్రతి ఒక్కరికి ప్రతిదీ చెప్పుకోలేము, ప్రతి ఒక్కరి ద్వారా ఆదరణ మనకు కలగదు. కొన్నిమార్లు మన చుట్టూ ఎవరు ఉండరు కూడా. అయితే ఈ పరిస్థితులన్నిటిలో కూడా కొన్నిమార్లు మన జీవితాల్లో ఎంతో నిస్సహాయత కలుగుతుంది, ఎంతో బాధగుండా వ్యధగుండా వెళ్తాం. మన ఊహకు కూడా అందని శ్రమలు మన జీవితంలో ఎదురవుతాయి. అవి అందరికి చెప్పుకోలేము, చెప్పుకున్నా వారు తీర్చలేరు. మానవుని జీవితం హద్దుబాట్లు కలిగినది. హద్దుబాట్లు లేనిది ఎవరంటే దేవుడు ఒక్కడే. ఆయన మాత్రమే మనందరి హద్దుబాట్లకి మించి మనకు సహాయం చేయగలిగిన వాడే ఉన్నాడు. అయితే వీటన్నిటి నడుమ మనము ఎప్పుడైతే ఆయన పాదాల వద్దకు వచ్చి మనం మొరపెట్టుకుంటామో ఆయన మన మనవిని ఆలకించేవాడుగా ఉంటాడు. ఎలాగైతే పిల్లలు తమ తండ్రి ఒడిలోనికి వెళ్ళి తమ సంగతులు, తమ బాధలు, తమ తమ యొక్క ఇబ్బందులని చెప్పుకుంటారో, మనం కూడా అలాగున మన తండ్రి అయిన దేవుని ఒడిలోనికి వెళ్ళి మన బాధలు, ఇబ్బందులు, మన యొక్క నిస్సహాయతలని చెప్పుకొని మనము తండ్రి వద్ద మొరపెట్టుకునే భాగ్యాన్ని ఆయన మనకు అనుగ్రహించినాడు. ఇటు గొప్ప భాగ్యము ఎవరు అనుగ్రహించినారు? ఎంతో మహాత్మ్యం కలిగిన దేవుడు, ఈ సృష్టి అంతటినీ తన మహత్తుగల మాట చేత నిర్వహించే దేవుడు తన ఒడిలోనికి చేరి మన యొక్క బాధలన్నింటినీ చెప్పుకునే భాగ్యాన్ని ఆయన మనకు అనుగ్రహించినాడు. అంత మాత్రమేనా, మన యొక్క బాధలన్నింటినీ ఆలకించి ఆ రీతిగా మనకు సహాయం చేయవాడే మనకు నిరీక్షణ అనుగ్రహిస్తాడు. అంత మాత్రమే కాదు కానీ సహాయం చేయవాడే కూడా ఉంటాడు. అలాగన మన పితరులందరి యొక్క ప్రార్థనను మొరను అనేక నిస్సహాయతల్లో విన్నవాడై ఉన్నాడు. హాగరు యొక్క ప్రార్థనను ఎడారిలో నిస్సహాయతలో దేవుడు విన్నాడు. ఎవరు లేరు హాగరు చుట్టూ. అబ్రహాం వదిలి వదిలి వెళ్ళిపోయాడు. తన యొక్క బిడ్డ దాహంతో కొట్టుమిట్లాడుతున్నాడు. ఆ పరిస్థితుల్లో దేవుడు హాగర్ను చూచినాడు. అలాగనే హన్నా యొక్క ప్రార్థనను విన్నవాడు. హన్నా తన బాధను ఎవరికి చెప్పుకున్నా తన బాధ ఎవరు తీర్చలేరు. ఆ బాధ దేవుడు విన్నాడు. అంత మాత్రమే కాదు, దావీదు ఎన్నో శ్రమల్లో తన కుటుంబం తనతో లేదు, నాన్నవారు తనతో లేరు, తన స్నేహితుడైన యోనాతాను తనతో లేడు, ఎవరూ లేరు తనతో. కేవలం దేవునికి మొరపెట్టుకున్నవాడుగా ఉన్నాడు. దేవుడు తన నిస్సహాయతలన్నింటిలో కూడా తను తన ప్రార్థనలన్నీ విని తనకు నిరీక్షణ అనుగ్రహించినాడు. ఆ రీతిగా సౌలు నుండి విడుదల, అనేక శ్రమల నుండి విడుదల అనుగ్రహించినాడు. మోషేకు మోషే యొక్క ప్రార్థన వినవాడుగా ఉన్నాడు, పౌలు యొక్క ప్రార్థన వినవాడుగా ఉన్నాడు. ఆ రీతిగా అనేక మంది పితరుల ప్రార్థన మాత్రమే కాదు కానీ ఈనాడు మన యొక్క ప్రార్థన కూడా దేవుడు వినేవాడుగా ఉన్నాడు. మన యొక్క అవసరతలన్నింటినీ తీర్చుతున్నాడు. అంత మాత్రమే కాదు, మన యొక్క బాధలు, ఇబ్బందులు అన్నిటిలో కూడా ఆయన పాలు పంచుకొని ఒక తండ్రిగా మనల్ని తన ఒడిలో చేర్చుకొని మనల్ని నిరీక్షణకు ఆస్పదులుగా సహాయం చేస్తూ మనల్ని ఆదుకుంటున్న వాడుగా ఉన్నాడు. కనుక ఇటు గొప్ప భాగ్యాన్ని మనకు అనుగ్రహించిన దేవుణ్ణి ఎంతైనా ఆరాధింపబదులమైన నాలుగంతల రీతిగా ఆయన మన జీవితంలో బండగా ఉన్నాడు. ఒకటి, విమోచనార్థమై కొట్టబడిన బండ. రెండవదిగా దుర్గమైన బండ. మూడవదిగా మనము తన మహిమకు సమా మనము తన మహిమ తన మహిమ తన యొక్క మహిమకు పాత్రులమవునట్లు, అది సంపూర్తిగా జరిగినట్లు సదాకాలము కూడా మనతో కూడా ఉండి మన యొక్క అవసరతలన్నింటినీ కూడా మనకు మనకు అనుగ్రహించు బండ అన్నాడు. అవసరతలన్నింటినీ తీర్చే బండగా ఉన్నాడు. నాలుగవదిగా చూసినట్లయితే మన ప్రార్థనలు, మన మనవులన్నీ కూడా ఆలకించే బండగా ఉన్నాడు. ఈ నాలుగంతల రీతిగా ఆయన మన జీవితంలో బండగా ఉండటం బట్టి మనము ఆయన్ను ఆరాధిద్దాము, ఆరాధనలు అనుకోద్దాం.
పర్వతంబులు పారిపోయినను ఊర్విలో మార్పు కలి.